ఏ పార్టీవేర్ త్రి పీస్ సెట్ అయినా ఓన్లీ 599. మీరు కరెక్ట్గానే విన్నారండి. ఇక్కడ చూస్తున్న ప్రీమియం పార్టీవేర్ డ్రెస్సెస్ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ అండి. ప్రతిదీ కూడా త్రీ పీస్ ఉంటాయి. ఏదైనా 599. రంజాన్ ఆఫర్ కింద ఈ నెల 16వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు, అంటే ఓన్లీ 5 డేస్ మాత్రమే మన సాయితేజ డ్రెస్ మెటీరియల్స్లో ఈ ఆఫర్ పెడుతున్నారు. వీటిల్లో మనకి pure rayon cotton dresses, Lucknow work dresses, pure cotton dresses, muslin పట్టు ఫ్యాబ్రిక్తో డ్రెస్సెస్, ఇలా రకరకాల డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఫోర్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. M, L, XL, XXL, 3XL, 4XL, 5XL కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. బట్ మేము చూపించిన మోడల్స్లో మాత్రమే కాకుండా కొంచెం డిఫరెంట్ మోడల్స్లో, అంటే వేరే మోడల్స్లో ఉంటాయి, కానీ అందరికీ కూడా అవైలబిలిటీ అయితే ఉంది. స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కొరియర్ని మనకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తారు. ప్రజెంట్ ఆఫర్ 599 మాత్రమే కాబట్టి అవి మాత్రమే చూపించాం. బట్ నార్మల్గా ఇక్కడ 499 నుంచి 1099 వరకు, 1299 వరకు ప్రీమియం డ్రెస్సెస్ అనేవి కూడా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్ దొరుకుతాయి. ఈ 5 డేస్ ఆఫర్లో ఈ ప్రీమియం కలెక్షన్ని పొరపాటు కూడా ఎవరు మిస్ చేయకండి. వీడియో చూసిన తర్వాత లేట్గా వెళ్ళకండి. మన ఛానల్లో ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. Follow for more updates.